క్రిష్ దెబ్బలు చూసి సత్యాన్ని ఇలా అడుగుతూ ఉంటారు. క్రిష్కి ఆ దెబ్బలు ఏంటి అని అయితే అడుగుతూ ఉంటాడు. ఏమైందో అత్తయ్య గారు, నైట్ ఈ దెబ్బలతోనే వచ్చారు, అలా పడుకున్నాడు అంటే మాకు చెప్పాలి కదా అని మహాదేవయ్య గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి సత్య అలా అతని కాస్త చూసుకొని ఉండిపోతూ ఉంటుంది. ఇక డాక్టర్ని తీసుకొచ్చి సమ్ క్రిష్కి అయితే ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఇక డాక్టర్ మన మెడిసిన్ ఇచ్చి నాలుగు గంటలకు ఒకసారి ఈ మెడిసిన్ వేయండి అమ్మ, జ్వరం వస్తుందని ఏం భయం లేదు అని అయితే అంటూ ఉంటాడు. ఇక మహాదేవయ్య అర్థమైంది కదా, జాగ్రత్తగా చూసుకో అని చెప్పి మహాదేవయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళగానే అక్కడ మంచంకి మంచంకి మధ్యలో గీత కనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఈ గీత అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు మహాదేవయ్య. ఇక సపరేట్ సపరేట్ మంచాలు చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి గీత అని అయితే ఆ మ్యాట్ ఎత్తి చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు మహాదేవయ్య. అది చూసి ఏమి ఏంటి గీతలు అని అయితే అడుగుతూ ఉంటాడు. అడగగానే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది సత్య. ఏంటి అని చెప్పి ఆ మ్యాట్ ఎత్తగానే చూడగానే సపరేట్గా ఒక మధ్యలో ఒక గీత గీసి ఉంటుంది. ఏంటి గీత, పాకిస్తాన్ ఇండియా బార్డర్ లాగా ఈ గీత ఎందుకు గీశారు అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు సత్యని. ఆ మాటలకి మామయ్య గారు అని అనేసరికి ఏంటి చెప్పవేంటి అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఒకసారిగా కంగారు పడుతూ ఉంటుంది సత్య. ఇక మహాదేవయ్య అయితే ఏం మాటలు ఏంటి వినిపిస్తుందా ఏంటి గీత అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి మహాదేవయ్య సత్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక మహాదేవయ్య అయితే ఏం ఏంటి మీ ఇద్దరి మధ్యన సఖ్యత లేదా అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి సత్య అయితే అలా తలదించుకుంటూ ఉంటుంది.